మొత్తానికి అయితే నా బండి సర్వీసింగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత తల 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 ఆడిపోతుందో, బా కొత్త పీస్ లాగా. బండి ఎప్పుడు కూడా ఒక ఎమోషన్ కదా మన అబ్బాయిలకి ఎంతైనా. ఇండిపెండెన్స్ డే వస్తుంది, హర్ ఘర్ తిరంగా, మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఎప్పుడు కూడా దేశానికి మనం ప్రేమిస్తూనే ఉండాలి ఏం చేసినా. ఇలా ఉంటుంది. తర్వాత ఇక్కడ కూడా ఉంటుంది చూడండి, ఇక్కడ కూడా ఉంది ఇండియా గురించి. సో ఇది వచ్చేసి apache 180 అనమాట. లుక్ అదిరిపోద్ది క్లాస్గా. అప్పట్లో వైట్ అంటే నేను వైట్ ఏంట్రా బాబు, ఏ రెడ్ కానీ తర్వాత ఏమంటారు బ్లూ కానీ వైలెట్ కానీ బాగుంటాయి అనుకున్నా. బట్ వైట్ ఇచ్చే క్లాస్ లుక్ చూడు మళ్ళీ ఉంది భయ్య అసలు. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఇక్కడేమో మన హైదరాబాద్లో ఇప్పుడు పూజ చేయించి పెద్దమ్మ తల్లి గుడిలో ఇది కట్టారు. ప్రతిరోజు బండి స్టార్ట్ చేసేటప్పుడు ఇది దండం పెట్టుకుంటే ఇలా అమ్మ తల్లి చల్లగా చూడేవాళ్ళని. ఇక్కడ వచ్చేసేమో మనకి ఇండికేటర్స్ ఉన్నాయి, ఒకటి పెట్రోల్ది, ఒకటి ఏమో బ్యాటరీ, ఇంకోటి ఏమో సర్వీసింగ్ ఎప్పుడు చేయించుకోవాలని, ఇంకోటి తర్వాత ABS అంటారు అది. ఇక్కడ వచ్చేసి డిస్ప్లే వస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకేం మర్చిపోయినా, ఎప్పుడైనా సరే ఇది ఓపెన్ చేయాలంటే ఈ సీట్లో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎలకలు గిలకలు దూరిపోతూ ఉంటాయి. ఇది ఓపెన్ చేసి ఇక్కడ ఒక హింజ్ లాంటిది ఉంటుంది, అది లాగాలి. దాన్ని బట్టి ఈ పర్టికులర్ సీట్ ఓపెన్ అవుద్ది. ఇప్పుడు మళ్ళీ తంబాకు తెచ్చి పెట్టాలి. తంబాకు అంటే దేనికో అనుకోకండి, ఎలకలు ఉంటాయి, ఎలకలుని ఆపాలి కాబట్టి. ఇక్కడ స్టిక్కర్ వేసారు మనకి 43. ప్రకృతి మోటార్స్లో కొన్నాయి బండిని. ఇంకో ఇక్కడ ఉంది address, Prakruthi mobile, Jalahalli cross, Tumakuru road, Bengaluru. So ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా మీకు కావాలనుకుంటే please subscribe to my channel. And most important ఏంటంటే ఇవాళ రేపు చూస్తుంటాం, షాపింగ్కి వెళ్ళినా, మెట్రో ఎక్కినా, ఏమి ఎక్కినా మన బండికి హెల్మెట్ ఉంటుంది కదా, ఆ హెల్మెట్ని లాక్ వేసుకోవాలంటే ఇలాంటి లాక్స్ కంపల్సరీ. ఎందుకంటే ఎప్పుడు ఏమన్నా జరగచ్చు భయ్యా.